ttd భక్తులకు యథావిధిగా వైకుంఠ ద్వార దర్శనాలు కల్పిస్తున్నట్లు ttd అధికారులు తెలిపారు. ఇప్పటికే పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలు కొనసాగించాలని ttd నిర్ణయించింది. వైకుంఠ ద్వార దర్శనాల్లో భాగంగా రోజుకు డెబ్బై వేల చొప్పున ఏడు లక్షల మందికి దర్శనం కల్పించనుంది ttd. ఈ నెల పన్నెండు వరకు ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల టిక్కెట్లు జారీ చేసింది ttd. ఇక పదమూడు నుంచి పంతొమ్మిది వరకు టోకెన్లు ఇవ్వాలని నిర్ణయించింది. tirupati, తిరుమలలో కలిపి మొత్తం తొమ్మిది ప్రాంతాల్లో తొంభై నాలుగు కౌంటర్లు ఏర్పాటు చేసినట్లు తిరుమల tirupati దేవస్థానం స్పష్టం చేసింది. ఇక ttd కీలక నిర్ణయానికి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. Srinivas
Balaram, Tirumala Tirupati దేవస్థానము కీలక నిర్ణయం తీసుకుంటే అంటే పది రోజుల పాటు కూడా వైకుంఠ ద్వార దర్శనాలు కొనసాగించాలని నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే మూడు రోజులకు సంబంధించిన టోకన్లను ఆఫ్లైన్ లో జారీ చేసింది ttd. అంటే రోజుకు నలభై వేల టికెట్ టోకన్ల చొప్పున లక్షా ఇరవై వేల టోకన్లను జారీ చేసింది. ఇది ఏకాదశి, ద్వాదశి, ఆ తర్వాత రోజు మూడు రోజులకు సరిపోతాయి. మిగిలిన ఏడు రోజులకు సంబంధించి సంబంధించి కూడా టోకన్లను కంటిన్యూ అంటే కొనసాగించి జారీ చేయాలని నిర్ణయం తీసుకుంది. అంటే ఏడు రోజులకు గాను మిగిలిన మొత్తం పది రోజుల్లో ఏడు లక్షల మంది స్వామివారిని దర్శించుకోవాలని ttd ఏర్పాట్లు చేసింది. ఈ నేపథ్యంలోనే మరో ఏడు రోజులకు సంబంధించి ఆఫ్లైన్ లో tirupati లోని మూడు కేంద్రాల్లో మూడు కేంద్రాలు అంటే శ్రీనివాసం, విష్ణు నివాసం, అలిపిరి వద్దనున్న భూదేవి కాంప్లెక్స్ లో అంటే ఒక రోజు ముందుగా ఈ టోకన్లను జారీ చేయాలని ttd నిర్ణయం తీసుకుంది.
Srinivas
Balaram.
right, thank you Srinivas. T T D కీలక నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం. భక్తులకు యథావిధిగా వైకుంఠ ద్వార దర్శనాలు నిర్వహించేందుకు అంటే పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలు కొనసాగించాలంటూ కూడా తిరుమల tirupati దేవస్థానం కీలక నిర్ణయం తీసుకుంది. రోజుకు డెబ్బై వేల చొప్పున ఏడు లక్షల మంది దర్శించుకునే అవకాశం ఉంది. ఈ నెల పన్నెండు వరకు ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల టికెట్లు జారీ అయ్యాయి.